తెలుగులో బాహుబలి, ఆర్ఆర్ఆర్, సలార్, కల్కి, పుష్ప 2 వంటి బ్లాక్ బస్టర్లు బాక్సాఫీస్ వద్ద కొత్త రికార్డులు సృష్టించాయి. అయితే కొన్ని సినిమాలపై ఎలాంటి అంచనాలు లేకపోయినప్పటికీ ఆశ్చర్యకరమైన విజయాలు సాధించాయి. మరి తెలుగులో వచ్చిన 6 Sleeper hits ఏంటి? ఈరోజు ఈ స్టోరీలో చూద్దాం. Kiran Abbavaram క మూవీ ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చినప్పటికీ బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది. ఈ తక్కువ బడ్జెట్ గ్రామీణ నాటకం బాక్సాఫీస్ వద్ద ఇండియన్ రూపీ 50 కోట్లకు పైగా వసూలు చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇప్పుడు ETV Winలో ప్రసారం అవుతోంది. కమిటీ కుర్రోళ్ళు సినిమాలో పూర్తిగా కొత్త నటీనటులు నటించారు. Niharika Konidela ఏదు వంశీ దర్శకత్వంలో నిర్మించారు. 10 కోట్ల రూపాయలు బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రం 25 కోట్ల రూపాయలు వసూలు చేసి 2024లో అతిపెద్ద స్లీపర్ హిట్లలో ఒకటిగా నిలిచింది. మీరు దీన్ని ETV ఇన్లో చూడవచ్చు. ఆయ్ సినిమాలో స్టార్ హీరో Narne Nithin, నయన్ సారిక జంట తెరకెక్కిన రొమాంటిక్ కామెడీ మూవీ. 5 కోట్ల రూపాయలు కంటే ఖర్చుతో బన్నీ వాస్ నిర్మించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఇండియన్ రూపీ 16 కోట్లకు పైగా వసూలు చేసింది. ఇది ప్రస్తుతం Netflix లో అందుబాటులో ఉంది. రానా దగ్గుబాటి నిర్మాణంలో రూపొందిన 35 చిన్న కథ కాదు సినిమా నివేదా థామస్ నటించిన కుటుంబ కథా చిత్రం. థియేటర్లలో మంచి విజయం సాధించినప్పటికీ ఆహాతో ఓటీటీ ఒప్పందం కుదిరిన తర్వాత భారీ లాభాలు వచ్చాయి. ఈ సినిమా ప్రస్తుతం ఆహాలో స్ట్రీమింగ్ అవుతోంది. విజయవంతమైన మత్తు వడలరా చిత్రానికి కొనసాగింపుగా వచ్చిన మత్తు వడలరా 2 సినిమా నెమ్మదిగా ప్రారంభమైనప్పటికీ సత్య హాస్యభరితమైన నటనతో ఊపందుకుంది. ఈ సినిమా ఇండియన్ రూపీ 30 కోట్లకు పైగా వసూలు చేసింది. మీరు Netflix లో దీన్ని వీక్షించవచ్చు. గామి గత ఏడాది వచ్చి ఎపిక్ అడ్వెంచర్ థ్రిల్లర్ మూవీ. 2 కోట్ల రూపాయలు తక్కువ బడ్జెట్తో నిర్మించబడిన ఈ సినిమా ఇండియన్ రూపీ 13 కోట్లకు పైగా వసూలు చేసింది. Vishwak Sen, చాందిని చౌదరి నటించిన ఈ చిత్రం ఇప్పుడు G5లో ప్రసారం అవుతోంది.